అందరికీ నమస్కారము. వివాహ జాతక పొంతన విషయాలు తెలుసుకునే క్రమంలో కుజుడి యొక్క స్థితి ఏమిటి, కుజుడు ప్రభావం ఏమిటి అని తెలుసుకునే వీడియోలలో 6వ భాగం చూస్తున్నాము. ఈరోజు ఈ వీడియో ద్వారా లగ్నం నుండి 8వ స్థానంలో కుజుడు ఉంటే కలుగు సమస్యల గురించి తెలుసుకుందాము. లగ్నం మొదలు అష్టమ భావంలో గనక కుజుడు ఉంటే స్త్రీకి భర్త తరపున సమస్యలు కలుగుటకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. భర్త అనారోగ్య సమస్యలు చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వరుడికి అష్టమంలో కుజుడు ఉంటే అనేక వ్యాధుల పీడితుడై అల్పాయుషుడిగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. తద్వారా భార్యకు సమస్యలు కలుగుటకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. లగ్నం నుండి వధువుకు అష్టమంలో కుజుడు ఉన్నట్లయితే కుజుదోషం ఉధృతంగా ఉన్నట్లు గమనించాలి. ఈ కుజుదోషం కారణంగా చాలా సమస్యలు ఏర్పడతాయి. కానీ కుజుదోషం లేనటువంటి నక్షత్రములు ఉంటాయి, కుజుదోషం కలుగనటువంటి రాసులు కూడా ఉంటాయి. వాటిని కూడా మనం పరిశీలన చేసిన తర్వాత మాత్రమే ఈ కుజుదోషం ఉంటుందా లేదా, కుజుదోష ప్రభావం ఎలా ఉంటుంది అని ఒక నిర్ధారణకు రావచ్చు. ఈ అష్టమ కుజ ప్రభావం కారణం చేత ఎటువంటి సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అనే విషయము కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి కొంత సమస్యపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళనకు లోనవుతారు. దాంపత్య సుఖము కలిగి ఉండదు. భార్యాభర్తల మధ్య అనురాగము, ఆసక్తి లోపించి ఈర్ష్య, ద్వేషాలు ప్రజ్వలితాయి. దాంపత్యం విచ్ఛిన్నం అవుతుంది. స్త్రీ తన భర్తను వదిలి వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని జాతకముల ప్రకారము రెండవ వివాహం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విషయంలో అన్నిటిని కూడా చూసుకొని తదుపరి ఒక నిర్ణయానికి వచ్చి వివాహం చేయడం ఉత్తమము.